idtv మన ఉనికి మన వాణి.
కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ బండపై 50 రూపాయలను వెంటనే ఉపసంహరించుకోవాలని CPM మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్, మండల కమిటీ సభ్యులు కామ్రేడ్ బి సత్యం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు షాపూర్ రైతు బజార్ నుంచి శుభం హోటల్ వరకు నిరసన ర్యాలీ అనంతరం షాపూర్ ప్రధాన రోడ్డుపై నిరసన వ్యక్తం చేస్తూ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధర 50 రూపాయలకి పెంచడం మూలంగా గ్యాస్ ధర 876 నుంచి 905 పెరగడం మూలంగా పేద మధ్యతరగతి ప్రజలపై తీరని భారాన్ని పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన 11 సంవత్సరాల కాలం నుంచి పెట్రోల్, డీజిల్ ధరలతో పాటు గ్యాస్ ధరను ఇష్టానుసారంగా పెంచడం వల్ల ప్రజలపై మోయలేని భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిన ధరలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలపై మూలిగే నక్కపై తాటిపండు అన్న చందంగా ధరల మీద ధరలు పెరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలపై గ్యాస్ బండ ధర మోపడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. అంతర్జాతీయ వ్యాప్తంగా ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ దానికి అనుగుణంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాల్సిన మోడీ ప్రభుత్వం ఆయిల్ కంపెనీల లాభాల కోసం ప్రజలపై భారాలు మోపుతుందని ఆరోపించారు. పెంచిన గ్యాస్ ధరలను తగ్గించేంత వరకు CPM పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPM మండల కమిటీ సభ్యులు E Devadanam, D Karunakar, Ravula Swathi, SK Khaleel, G Venkanna, Basha, Durganayak, Yadav Reddy, Narasimhulu, Gopi తదితరులు పాల్గొన్నారు.